నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Gandhi చౌక్లోని వరప్రదాత షిరిడి సాయి మందిరంలో జూలై 11 గురువారం నుండి 21 ఆదివారం వరకు గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించనున్నారు. ఈ మేరకు మందిరాన్ని ముస్తాబు చేస్తున్నారు. వేడుకలకు వేలాది మంది భక్తులు తరలి రానుండడంతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా మందిరం అధ్యక్షులు డాక్టర్ వేములపల్లి వెంకటేశ్వరరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించే వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. 18న దేశంలోని వివిధ ప్రాంతాల నుండి సేకరించిన వివిధ రకాల పుష్పాలతో ఊరేగింపు, అర్చన, అభిషేకం, 19న నగర శోభాయాత్ర, 20న వెంకటేశ్వర స్వామి కళ్యాణం, 21న గురు పౌర్ణమి సందర్భంగా బాబావారికి ప్రత్యేక అభిషేకం, అలంకరణ, అర్చన, 21న మహా అన్నప్రసాద వితరణ ఉంటుందన్నారు. ఉత్సవాల్లో భక్తులు, దాతలు భాగస్వామ్యమై ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని, వేడుకలను విజయవంతం చేయాలి అని డాక్టర్ వేములపల్లి వెంకటేశ్వరరావు కోరారు.
ఖమ్మం గాంధీ చౌక్లో వేంచేసినటువంటి శ్రీ వరప్రదాత షిరిడి సాయి మందిర్ 14వ గురు పౌర్ణమి వేడుకలు ఈ నెల 11వ తారీఖు నుంచి మాలాధారణతోటి స్టార్ట్ అవుతాయి. ఈ వేడుకలు ఈ నెల 11 నుంచి 21 గురు పౌర్ణమి వరకు జరుగును. ఎంతో వైభవంగా చేస్తున్నాము. గత 13 సంవత్సరాల నుంచి మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఎంతో ఘనంగా అన్నదానాలు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈ సంవత్సరం 14లో అడుగిడినాము. ఈ 11 నుంచి మెయిన్ కార్యక్రమాలు ఏంటంటే 6 రోజులు హోమాలు ఉంటాయి. 11వ తారీఖు షిరిడి కేశవ పండిట్ ఈయన షిరిడీలో గత 35 సంవత్సరాలుగా బాబావారికి అభిషేకం నిర్వహిస్తూ ఈ మధ్యనే రిటైర్డ్ అయినారు. వారిని పిలిపిస్తున్నాము. వారి చేతుల మీదుగా మాలాధారణ జరుగుతుంది. కావున భక్తులు అదొక అదృష్టంగా భావించగలరు. ఈ మాల కూడా ఈసారి గురువారం వచ్చింది. అన్నీ మనకి బాగా కలిసి వస్తున్నాయి. అలాగే గురువారం నాడు బాబావారికి పుష్పాభిషేకం 18వ తారీఖు ఎన్నో పుష్పాలతోటి ఊరేగింపు చేసుకొని బాబావారిని పూలతో ఇక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే 19 శుక్రవారం నగర ఊరేగింపు ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. మీరందరికీ తెలుసు, ఎక్కడి నుంచో వచ్చి చూస్తుంటారు. ఖమ్మం గాంధీ చౌక్ బాబా టెంపుల్ ఊరేగింపు అంటే ప్రత్యేకత సంతరించుకుంది. అటువంటి ఊరేగింపు మన స్టేట్లోనే ఎక్కడ జరగదు. అటువంటి కనీవిని ఎరుగని ఊరేగింపు భక్తులందరూ తిలకించాలని కోరుతున్నాం. అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం మేము ప్రతి సంవత్సరం ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈ 11 రోజులు ఒకరోజు నిర్వహిస్తున్నాం. 21వ తారీఖు గురు పౌర్ణమి. గుడి మొత్తం, మందిరం మొత్తం పూల అలంకరణతోటి నిండిపోతుంది. చాలా చూపులకి అందంగా ఉంటుంది. ఆ బాబావారిని ఆ రోజు అలంకరణ, గుడి అలంకరణ చూసి భక్తులు చాలా తన్మయత్వం చెందుతారు. అలాగే ఆ రోజు 15,000 మందికి అన్నప్రసాద వితరణ ఏర్పాట్లు చేస్తున్నాము. కావున ఈ కార్యక్రమాలన్నిటికీ భక్తులు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము. అలాగే మాలాధారణ రుసుము 600 రూపాయలు.
ఒక పూట భిక్షకి 11,500, ఒక పూట అల్పాహారం 6,500గా నిర్ణయించాము. కావున దాతలు కానీ భక్తులు కానీ ఎవరైనా వచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఇట్లా మీ వేములపల్లి వెంకటేశ్వరరావు, గాంధీచౌక్, ఖమ్మం.